కృపగల దేవ, మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క మహాకనికరమును బట్టి మిమ్మను స్తుతిస్తూ కీర్తించి మహిమపరుస్తున్నాను. తండ్రి, ఎనలేని మీ సత్యములను మీ వాక్కు ద్వారా తెలుసుకొనటానికి మాకు మీరు కృప దయచేశారు. ద్రాక్ష తోట అని చెప్పబడిన సంఘము, సంఘం యొక్క స్థితిగతులను మీ గ్రంథమందు మాకు తెలియబరుస్తూ వస్తున్నారు. దయచేసి ప్రభువా, మీరింకను మా ఒక్కొక్కరితో మాట్లాడండి. ద్రాక్ష తోటలో మేము చేయవలసిన కార్యక్రమాలు, ఉండవలసిన విధానాలు, ద్రాక్ష తోట విషయంలో ఉండవలసిన బాధ్యతలు మాకు తెలియజేయండి. మీరే కార్యాలు జరిగించాలి. ఎంతోమంది సంఘం అనే ద్రాక్ష తోటను నిర్లక్ష్యపరుస్తూ ఉన్నారు. తండ్రి, అది నాది అన్నటువంటి అభ్యాసం, నాది అన్నటువంటి ధ్యేయంతో మాట్లాడుతూ ఉన్నారు. సంఘము మీది అనే సత్యం ప్రజలు గుర్తెరుగులాగున కృప చూపెట్టుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మంగళవారం, మొదటి రాజుల గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనంలో ఉన్న విషయాలు మాట్లాడుతూ ఉన్నాను. యెజ్రెయేలు వాడైన నాబోతు అహాబురాజుతో అంటున్నాడు, ఇది నా పిత్రార్జితం, క్రయమునకు కానీ మార్పిడికి కానీ ఇవ్వటానికి వల్లపడదని గట్టిగా చెప్పారు. ఈరోజున ప్రభు పిల్లలైన మీ అందరికీ నా మనవి, ద్రాక్ష తోట అనేది యేసు ప్రభుల వారి సంఘము. ప్రభుల వారి సంఘాన్ని అమ్ముట కానీ, దాని క్రయమునకిచ్చుట కానీ, దాని మార్పు చేయుటకు కానీ మనకు వీలు కాదు. ఎందుకంటే అది పిత్రార్జితం. గత రోజుల్లో మీతో మాట్లాడుతూ వచ్చాను, ఎలాగ సంఘం పిత్రార్జితం, ఎవరు దాన్ని సిద్ధపరిచారు, ఎలాగ సంఘం ఏర్పడినది, ఆ సంఘం యొక్క ఉద్దేశం మీకు వివరంగా చెప్తూ వచ్చాను. ప్రియులారా, గమనించాలి. ఈ రోజున సంఘాన్ని చాలామంది నిర్లక్ష్యము చేస్తూ ఉన్నారు, కుల వ్యవస్థగా మార్చేస్తూ ఉన్నారు.
సంఘంలో కాపరి అంటే ఏదో కాపరి మహారాజుగా ఉంటున్నాడు. సంఘంలో విశ్వాసులందరూ కూడా దాసులుగా ఆయనకు భయపడుతూ లోబడుతూ జీవిస్తూ ఉన్నారు. అసలు సంఘము క్రీస్తు శరీరమని కానీ, ఆ శరీరమునకు క్రీస్తు శిరస్సు అని కానీ ఆ ఉద్దేశాలే కనిపించడం లేదు. ప్రియులారా, గమనించాలి. మనము చాలా తప్పితాలు చేస్తూ ఉన్నాం. సంఘాన్ని జాగ్రత్తగా పరిశీలన చేయండి. అందులో క్రీస్తు శరీరముగా ఉందా? ఆ విశ్వాసులు క్రీస్తు శరీరంలోని అవయవాలుగా ఉంటున్నారా? ఆ సంఘానికి శిరస్సు క్రీస్తు అయి ఉంటున్నారా? మొత్తానికి సంఘము యేసు ప్రభుల వారి శరీరముగా మా ప్రపంచానికి కనిపిస్తూ ఉందా? ఆలోచన చేయండి. అది చిన్న సంఘమో పెద్ద సంఘమో, లేక వేల కొలది వస్తున్నారో వందల కొలది వస్తున్నారో ఆలోచన చేయండి. సంఘం అనేది జనం ధనం కాదు, యేసు ప్రభుల వారి శరీరం. మళ్ళా చెప్తున్నాను, సంఘం అనేది జనం ధనం కులం కాదు, యేసు ప్రభుల వారి శరీరము. యేసు ప్రభుల వారి శరీరానికి ధనాన్ని పోలుస్తావా, కులాన్ని పోలుస్తావా, జనాన్ని పోలుస్తావా? దేనికి తగదు. నా యేసు చాలా ప్రత్యేకమైన వాడు. ఈ లోక సంబంధమైన వాటికి ఆయన ఆలోచన ఇవ్వడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యిర్మీయా గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవ వచనంలో వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది: కాపరులనేకులు నా ద్రాక్ష తోటలను చెరిపివేసి ఉన్నారు, నా సొత్తును త్రొక్కివేసి ఉన్నారు, నాకిష్టమైన పొలమును పాడుగాను ఎడారిగాను చేసి ఉన్నారు అని యిర్మీయా పన్నెండు పదవచనంలో చెప్పబడి ఉంది. ఆయన ద్రాక్ష తోటను కాపరులే చెడిపివేసి ఉన్నారు అంటున్నాడు. ఈ రోజున కాపరులే దేవుని సంఘము అని చెప్పబడిన ద్రాక్ష తోటను చెడిపివేస్తూ ఉన్నారు. ప్రియులారా, గమనించవలసిన విషయం, దేవుని పిల్లలు ఈ రోజున కాపుల సంఘమని, చౌదరీల సంఘమని నేరుగా మాట్లాడి, మీరు చౌదరీలు ఆ మాల కాపరి దగ్గరికి ఎందుకు వెళతారు? చౌదరీలు మనమంతా కూడా ఒక దగ్గర కలుసుకుందాము అనేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, ద్రాక్ష తోట అది. ద్రాక్ష తోటకు కులమెక్కడా? మాల ద్రాక్ష తోట, కాపు ద్రాక్ష తోట, రెడ్డి ద్రాక్ష తోట ఉందా? ఎంత అవివేకంగా మనము ప్రవర్తిస్తున్నాము. విశ్వాసులారా, మీరు కూడా ఆలోచించాలి. సంఘము క్రీస్తు శరీరం కదా. ఆ క్రీస్తు ప్రభుల వారి శరీరమునకు శిరస్సు క్రీస్తు కదా. సంఘము యేసు ప్రభుల వారి శరీరముగా రూపించబడాలి. కానీ కాపరులు ఆ రీతిగా చేయడం లేదు. బైబిల్లో చెప్పబడిన రీతిగా కాపరులు ఈ రోజున ద్రాక్ష తోటలను చెరిపివేస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో సంఘమనే ద్రాక్ష తోటను చెడిపివేస్తూ ఉన్నారు. చాలామంది సిలువ బొట్టు పెట్టుకోవచ్చనేవారు కొందరు. చాలామంది ఒకవేళ ఇంటికి శంకుస్థాపన చేయాలి, మరేదైనా చేయాలంటే కొబ్బరికాయ కొట్టచ్చు, ఆ కొబ్బరి ముక్కల్ని బెల్లపు ముక్కలతో కలిపి తినచ్చు, స్తోత్రాలు చెప్పుకుంటూ తినచ్చు. కొబ్బరి చెట్టు కూడా దేవుని సృష్టే కదా అని లాజిక్కులు మాట్లాడేవారు ఉన్నారు. ఈ మధ్యన కొంతమంది బిడ్డలు అన్యులు ఇచ్చే ప్రసాదాన్ని మనం తినవచ్చు, నుదుట బొట్టు పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు అనేవాళ్ళు కూడా ఉన్నారు. అయ్యో, ద్రాక్ష తోటలను చెడిపివేస్తూ ఉన్నారు. అయ్యలారా, ఈ ద్రాక్ష తోట మనది కాదు, నా యేసు ప్రభుల వారిది. ఈ ద్రాక్ష తోట మరొక రీతిగా యేసు ప్రభుల వారి శరీరము. ఈ రోజున ద్రాక్ష తోటను చెరిపివేసే బోధలైన కార్యక్రమాలైన యేసు ప్రభుల వారి శరీరాన్ని పాడు చేస్తున్నాము అని దాని అర్థము. ప్రభుల వారి ద్రాక్ష తోటని పాడు చేసేస్తున్నాము అని దాని అర్థం. ఆయన అంటున్నారు, చెడిపివేయడమే కాదు, నా సొత్తును త్రొక్కివేసి ఉన్నారు, నాకిష్టమైన పొలమును పాడుగాను ఎడారిగాను చేసి ఉన్నారు. ఎంత మాట!
ప్రభుల వారి సంఘాన్ని త్రొక్కుతూ ఉన్నారు. ద్రాక్ష తోటను తొక్కేస్తూ ఉన్నారు. ఆ సంఘాన్ని పాడుగా, పనికిరాని దానిగా, ఎడారిగా, అసలు నీరే లేని దానిగా దాన్ని చేశారు. బాగా వినాలి. ఎడారి అంటే నీళ్లు లేని స్థలం కదా. ఈ రోజున గమనించాలి. నీళ్లు అంటే దేవుని వాక్యం కదా. నీళ్లు అంటే పరిశుద్ధాత్మ కదా. అవి లేనటువంటివిగా సంఘాలను చేసేశారు. కాబట్టి ప్రభు పిల్లలుగా మీకు ఉన్న మనవి, ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క కృపను బట్టి విశ్వాసులైన మీరైనా ఆలోచించాలి. మీ సంఘాలు ఎడారిగా ఉన్నాయా? దేవుని వాక్యము అనే నీళ్లు ఉన్నాయా? పరిశుద్ధాత్మ అనే నీళ్లు ఉన్నాయా? మీ సంఘాలు ఎడారిగా ఉన్నాయా? మీ సంఘం అనే ద్రాక్ష తోటను త్రొక్కి పాడు చేసేస్తూ ఉన్నారా? అది ఫలములిచ్చేదిగా ఉందా? అది త్రొక్కబడి పాడైపోయినదిగా ఉందా? ఆలోచన చేయండి. మానవ తెలివితేటలు, మానవ జ్ఞానము దేవుని సంఘంలో ఎక్కువైపోతూ ఉంది. మానవుడు తనకెవరు అడ్డు చెప్పరు అనేటటువంటి ఉద్దేశంతో చాలా గొప్పగా విర్రవీగుతూ అహంభావంతో మాట్లాడుతూ ఉంటారు. క్షమించండి, దేవుడు మిమ్మల్ని క్షమించడు. దేవుని ద్రాక్ష తోటను చెడిపివేసే ఆ మనుష్యులను దేవుడు కూడా చెడిపివేస్తాడు. ఈ మాటని హృదయంలో మీరు ఉంచుకోండి. విశ్వాసులు ఆలోచించాలి. దేవుని సంఘమని చెప్పబడిన ద్రాక్ష తోట ఆయనే దానికి కాపరి. అలాగా ఉండే సంఘానికి వెళ్ళాలి. ఆయన మహిమపరిచి ఘనపరిచే స్థలంలో మనం ఉండాలి. అది మనుషుల చేత త్రొక్కబడి పాడవకూడదు. అది ఎడారి కాకూడదు. అందులో నీళ్లు ప్రవహించాలి. దేవుని వాక్యము, పరిశుద్ధాత్మ అందులో ప్రవహిస్తూ ఉండాలి. ఇవి లేని సంఘము ఎడారే కదా. అలాంటి సంఘాలలో మనము ఉండినా ఉండకపోయినా ప్రయోజనమేముంది? దేవుడు ఆ జ్ఞానమును మీకు ప్రసాదించునుగాక. ఆమెన్.